హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు కర్రీ వచ్చేసి ఆలు మసాలా కర్రీ అండి. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం మనం టూ త్రీ ఆలూస్ని అయితే తీసుకోవాలి. ఆలూస్ మునిగేలా ఇలా వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ విధంగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఫైవ్ మినిట్స్ ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలండి. ఈ విధంగా త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి చూద్దాం. చాలా బాగా ఉడికిపోయాయి కదా. ఇవైతే వేరే ప్లేట్లోకి అయితే ఒక్కొక్కటిగా ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఆలూస్ని పైపొట్టు తీసి స్మాష్ చేసుకొని అయితే పెట్టుకోవాలండి కర్రీ కోసం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే ఆవాలు, జీలకర్ర ఇలాంటివి. కొన్ని పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా వేగాక కొన్ని ఆనియన్స్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి. మీరు టమాటా చిన్న పీసెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ప్యూరీ చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ టమాటా పీసెస్ బాగా మగ్గాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసి లిడ్ అయితే పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూస్తే మగ్గిపోయి ఉంటాయండి. ఈ విధంగా మగ్గి అయితే ఉంటాయండి.
ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ అయితే పెరుగును యాడ్ చేసుకుందామండి. వేడి వానలలో పెరుగు వేయడం మంచిది కాదని ఒక వీడియోలో అయితే చూసాను. కానీ మనకు హెల్త్కి ఏది మంచిది కాదంటే అదే మనకు టేస్టీ అనిపిస్తుంది కదా. సో అందుకే టేస్ట్ కోసం అయితే ఒక టీ స్పూన్ మాత్రమే వేసాను. దీనిలోనే కారం, ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూస్ని అయితే ఇందులో వేసి టమాటో ప్యూరీ మొత్తం దీనికి పట్టేలా, ఆలూస్కి పట్టేలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపాక కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలాని వేసుకొని లిడ్ అయితే పెట్టుకోవాలి. కొంచెం ఇంగువని కూడా యాడ్ చేయాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. వేడి వేడి ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా దగ్గరకు వచ్చిందో కర్రీ అయితే. ఇప్పుడు ఆయిల్ పైకి తేలితే పర్ఫెక్ట్గా అయినట్టండి కర్రీ. ఇప్పుడైతే చాలా బాగా అయిపోయింది కర్రీ అయితే. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you.